అరచేతుల్లో అరికాళ్లలో మంటలు పుడుతుంటే తాజా ఆనపకాయ ముక్కల్ని రసం చేసి అరచేతులకి అరికాళ్ళకి మర్దనా చేసుకుంటే ఉపశమనం కలుగుతుంది. కూరల్లోనూ salads లోనూ మనం ఎక్కువగా ఉపయోగించే కీరా దోసకాయ అందాన్ని పెంపొందించుకోవడంలో కూడా ఉపయోగపడుతుంది. కీరా దోసకాయ రసంలో కొంచెం నిమ్మకాయ రసం అలాగే రోజ్ వాటర్ కలిపి ముఖానికి అప్లై చేసుకుంటే ముఖం కాంతివంతంగా మారుతుంది. బంగాళదుంపని మనం రకరకాలుగా వండుకుంటూ ఉంటాం, కానీ బంగాళదుంప తొక్కని మాత్రం అస్సలు పట్టించుకోం. బంగాళదుంప తొక్కలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే బంగాళదుంప తొక్కని కషాయంగా చేసుకుని రోజుకి రెండు సార్లు తాగితే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. కీళ్ల నొప్పులున్నవారు తప్పకుండా ఈ చిట్కాని ప్రయత్నించండి. జలుబు వచ్చినప్పుడల్లా మందులు వేసుకోవడం మంచిది కాదు. అందుకే జలుబు వచ్చినప్పుడు ఒక గ్లాస్ వేడి పాలల్లో కాస్త పసుపు, కొద్దిగా బెల్లం వేసి తాగి చూడండి, మీ జలుబు మటుమాయమైపోతుంది. చపాతీలు మృదువుగా రావాలనుకుంటే చపాతీ పిండి కలిపేటప్పుడు అదే పిండిలో కొద్దిగా వెన్న కూడా వేసి కలపండి. చపాతీలు మృదువుగా టేస్టీగా కూడా ఉంటాయి.
మీ Abhiruchi.